ఆ యూనిఫామ్ కంటే యూనిఫామ్ వెరీ గుడ్. వాళ్ళకి మనం చెప్తే గానీ వీళ్ళు గవర్నమెంట్ స్కూల్ అని తెలియడం లేదు.
అంటే బ్యాగ్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, ఇవన్నీ ఎట్లా ఉన్నాయి?
A to Z. ఇంతకు ముందు మా ప్రభుత్వం వాళ్ళ సింబల్ ఉండేది, బ్యాగ్ పైన కానీ బుక్స్ పైన కానీ ఎక్కడైనా సరే వాళ్ళ సింబల్స్ ఉండేవి. ఇక్కడ ఈ గవర్నమెంట్ ఏంటంటే పొలిటీషియన్కి ఎడ్యుకేషన్కి అసలు సంబంధం లేదు. సో వాళ్ళు ఏం చేశారనంటే ఒక కోడ్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ షూ మీద కానీ బెల్ట్ మీద కానీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో కానీ యాడ్ చేశారు. సో ఇది బాగుంది, ఈ పరిపాలన బాగుంది.
మరి తల్లికి వందనం వేస్తా అన్నారు, వచ్చిందమ్మా మీకు?
వచ్చిందండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకి నాకు వచ్చాయి. ఇద్దరు పిల్లలకి కూడా గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో అయితే, నేనే కాదు ప్రతి పేరెంట్ కూడా ఏ ఉద్దేశంతో అయితే డబ్బులు వేశారో ఆ డబ్బులు దానికి మాత్రమే ఉపయోగించాలి, పర్సనల్ ఖర్చులకి ఉపయోగించుకోకూడదన్న ధ్యేయంతో గవర్నమెంట్ వేశారు కాబట్టి ప్రతి పేరెంట్స్ కూడా దానికే ఉపయోగించాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా సాటిస్ఫాక్షన్ అయ్యారు.
అంటే మరి ముఖ్యంగా మిడ్ డే మీల్ ఏదైతే ఉందో మధ్యాహ్న భోజన పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం పెడుతున్నారు ఈ గవర్నమెంట్ ఈ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ లో. ఏమంటున్నారు పిల్లలు సన్న బియ్యంతో భోజనం ఎలా ఉందంటున్నారు?
బాగుంది. పిల్లలకి స్కూల్లో చెప్పేది కూడా ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్పాలి, తినండి, తింటేనే కదా బాగుందా బాగోలేదన్న తెలిసేది.